నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. చర్ల మండల పరిధిలో పలు ప్రాంతాలలో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. స్త్రీ గొప్పతనం గురించి చెప్పాలంటే ప్రపంచమే సరిపోదు. ఎందుకంటే యావత్ సృష్టికి మూలం స్త్రీ. అటువంటి స్త్రీని గౌరవిస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పంచాయతీ కార్యాలయం మహిళా కార్మికులను బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వారు చేసే కష్టాన్ని గుర్తించి వారిని సాలువాతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఉద్యమ నాయకురాలు బీర జయమ్మ, మాజీ ఎంపీపీ సోయం కృష్ణవేణి, మాజీ సర్పంచ్లు కుంజ కమల, బెండబోయిన లక్ష్మి, వార్డు మెంబర్లు పోలూరు సుజాత, కూర సుజాత మరియు పార్టీ మండల మహిళా కార్యదర్శి చందుమల్ల వాణి, ఉపాధ్యక్షురాలు కుప్పాల సౌజన్య తదితరులను సాలువాలతో బీఆర్ఎస్ పార్టీ కన్వీనర్ దొడ్డి తాతారావు పవన్ కుమార్ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. చర్ల ఆదివాసీ మహిళా శక్తి ఆధ్వర్యంలో మండల వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు. ఆటపాట సందడితో మహిళా ఔన్నత్యం చాటేలా మహిళలంతా ఏకతాటిపై కార్యక్రమాన్ని జరిపారు. దేశ ధనలక్ష్మి, శ్యామల, జీవనజ్యోతి, కుర్సా నిర్మల, బెండబోయిన శారద, తుర్షం సుజాత మంది నిర్వహించారు. రాహుల్ విజ్ఞాన విద్యాలయంలో మహిళా ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలిన ఉష, పోలిన రమాదేవి, ఎస్ సునీత, మాధురి, డి లావణ్య, సౌజన్య, కోమల, అనురాధ, జి లావణ్య, స్వాతి, సంధ్య, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఇటు వచ్చేయండి, లేకపోతే మేడం పిన్ని ఇక్కడికి వచ్చేయండి, ప్లేస్.
ఇచ్చేసినటువంటి మహిళామణులు, మాకు హెల్ప్ చేసినటువంటి పాత్రికేయులకి మరియు కాబోయే మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనకంటూ ప్రత్యేకమైన రోజు ఉండడం చాలా గర్వకారణం. ఇది మొదటగా శ్రామిక దినోత్సవంగా మాట్లాడుకున్నాం, దాన్ని మహిళా దినోత్సవంగా మార్చారు. స్త్రీలని గౌరవించడం ఈరోజు యొక్క ప్రత్యేకత. ఈ ఒక్క రోజే కాకుండా సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాల్లో మహిళల్ని ముందుంచి నడిపిస్తే మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి విచ్చేసినటువంటి మహిళలకు, అలాగే మీడియా మిత్రులకు, అలాగే చిన్నారులకు, అలాగే మనకి సహకరించినటువంటి సార్లకి కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహిళలకి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో నేడు మహిళలందరూ కూడా గౌరవంగా జరుపుకుంటున్నాము. అదే రీతిగా మన మండలంలో కూడా మన ఆదివాసీ మహిళలము, అలాగే ఇంకా మిగతా మహిళలు కూడా చాలా చాలా బాగా ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవం అంటే ఈ మహిళలకి స్వేచ్ఛ అనేది ప్రతిదినం అనేది ఉండాలి, కానీ ఉండడం లేదు. మనం చూస్తున్నాం ప్రతిరోజు న్యూస్లో ఎక్కడ చూసినా కూడా మహిళల పట్ల హింసలు, హత్యలు, లైంగిక వ్యభిచారాలు ఇటువంటివన్నీ జరుగుతున్నాయి సమాజంలో. కానీ అవి జరగకుండా ఉండడానికి సమాజంలో చాలా చట్టాలు అమలయ్యాయి. నిర్భయ చట్టం అని, అభయ చట్టం అని కొన్ని చట్టాలు వచ్చాయి, పోక్సో చట్టం అని, ఇలా ఎన్నో చట్టాలు వచ్చాయి. కానీ వాటిని మనం సమాజంలో చట్టాలను పకడ్బందీగా అమలు చేయడం లేదు. ఆ చట్టాలన్నింటినీ కూడా నేలరాస్తున్నారు.
శుభాకాంక్షలు అండి. ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం చర్ల ఆదివాసీ మహిళా శక్తి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసిన ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు, పిల్లలకు, పెద్దలకు, గృహిణులకు, ఉద్యోగస్తులకు అందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన వేదిక మీదకి మహిళల నుంచి బి శారద గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అది
క్లాప్స్ కొట్టండి.
నువ్వు ఇటు తిరుగు తల్లి.
Thank you. Next T Savitri madam గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వారికి మ్యాగీ అండ్ పూజ బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. పట్టము. Thank you madam.
Okay madam. ఒక్క నిమిషం అట్లా ఉండండి.
దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అని మనం పాడుకుంటూ ఉంటాము జనరల్గా. అది 100% రైట్. ఏ ఇంట్లో అయితే స్త్రీ ఉంటుందో, ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు పూజింపబడతారు అని అంటారు. సో ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఊర్లోనూ, అలాగే ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో కూడా ఆడవాళ్ళని గౌరవిస్తే అది చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో కొంచెం చెప్పాలంటే మహిళలకి రక్షణ కొంచెం తక్కువగా ఉందనే చెప్పొచ్చు. సో మహిళలు అన్ని రంగాలలో ముందుకు పోతున్నప్పటికీ కూడా ఇంకా కొంచెం మహిళల మీద వివక్షత అనేది పూర్తిగా తొలగినట్టుగా అనిపించట్లేదు. సో మనము ఆశిద్దాము ఇన్ ఫ్యూచర్ ఇలాంటివి ఏమీ లేకుండా ఆల్ are equal అనే ఒక ఏమంటారు దాన్ని, ఆ సమానత్వాన్ని మనం ముందు ముందు చూడాలని నేను ఆశిస్తున్నాను.
Everyone. Today we are celebrating International Women's Day. So on behalf of that, my hearty wishes to all the women. I would like to say only one thing that, see, in the society everybody must respect women because woman is taking a lead role in every man's and every boy's life. So if a woman is educated from the family, definitely that family will rock in the society. And please, my humble request to all the men is, treat the women in such a way that they should know themselves and they should come out of the house. They should be useful for the society because comparing to man, woman has a very good patience. She can handle any type of situations. And my request to men, all the men, is to support women in all the aspects and don't discourage them and don't say any wrong things and don't be like critics especially, and don't treat any girl in such a way that the girl should afraid to come into the society. And this is a request from all the women to the society.
Thank you. Thank you for giving this opportunity.
పిల్లలందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు రమాదేవి. రాహుల్ విజ్ఞాన్ స్కూల్ విద్యాలయంలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను 21 సంవత్సరం నుండి. ఇప్పుడు మహిళల గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఒక మగాడు చదువుకున్నట్లయితే తానే విద్యావంతుడవుతాడు. కానీ అదే ఒక వనిత చదువుకున్నట్లయితే లోకమంతా కూడా చదివినట్లే. తన పిల్లలకు నేర్పించుకుంటుంది దగ్గర ఉండి. తను ఒక పంతులమ్మగా పాఠశాలలో జాయిన్ అయినట్లయితే ఎంతోమంది పిల్లలను విద్యావంతుల్ని చేస్తారు. ఇప్పుడు సమాజంలో ఉన్న మగవాళ్ళు ఎలా ఉంటున్నారంటే అందరూ ఒకేలా ఉండరు, రకరకాల గుణాలతో ఆలోచనలతో ఉంటారు. ఇప్పుడు ఆడవాళ్లను ఇలా ఎవరైతే గౌరవిస్తారో, మంచిగా స్త్రీమూర్తిగా గౌరవిస్తారో అలాంటి మగవాళ్ళే అసలు సిసలైన మానవులు. అలాంటి వాళ్లకు మా స్త్రీమూర్తులందరి తరపున కూడా వందనం.